తిరుమల మెట్లదారిలో మళ్లీ చిరుత సంచారం కలకలం రేపుతోంది. మళ్లీ అదే ప్లేస్ లో క్రూర మృగాల సంచారం వెనుక అసలు కథ ఏంటి?
తిరుపతి అలిపిరి మెట్ల మార్గాల్లో వన్యప్రాణుల సంచారం భక్తుల్ని భయాందోళనకు గురిచేస్తోంది. గతేడాది కౌశిక్ లక్షితులపై చిరుతలు దాడి జరిగిన చోటే చిరుత ఎలుగుబంటి సంచారాన్ని తాజాగా అటవీశాఖ అధికారులు గుర్తించారు. బుధవారం రాత్రి 7వ మైలురాయి దగ్గర ట్రాప్ కెమెరాలకు చిరుత చిక్కింది. ఇక వారం రోజుల క్రితం ఎలుగుబంటి సంచారం అదే ప్రాంతంలో జరిగిందని అటవీశాఖ సిబ్బంది చెబుతున్నారు. మెట్ల మార్గంలో చిరుత సంచారాన్ని గుర్తించిన అటవీశాఖ అధికారులు భద్రతా సిబ్బందిని టీటీడీ అప్రమత్తం చేసింది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా భద్రతా చర్యలు చేపట్టింది. వారం రోజుల క్రితం నడక మార్గంలోని ఎన్ఎస్ టెంపుల్ దగ్గర ఎలుగుబంటి సంచారాన్ని గుర్తించిన అటవీశాఖ సిబ్బంది చిరుత సంచారాన్ని కూడా ట్రాప్ కెమెరాల ద్వారా గుర్తించారు. ఇక అలిపిరి నడక మార్గం, శ్రీవారి మెట్ల మార్గాల్లో ట్రాప్ కెమెరాల్ని ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు అటవీశాఖ మానిటరింగ్ చేస్తూ వన్యప్రాణుల కదలికలను గుర్తిస్తోంది. వాటి కదలిక ఆధారంగా సెక్యూరిటీ సిబ్బందిని అప్రమత్తం చేసింది. అలిపిరి మెట్ల మార్గంలో వెళ్లే భక్తులందరికీ భద్రతా సిబ్బంది కర్రల్ని ఇస్తోంది. జాగ్రత్తగా వెళ్లాలని సూచిస్తున్నారు. ఎంత కట్టుదిట్టం చేసినా వన్యప్రాణులు మెట్ల మార్గం వైపు ఎందుకు వస్తున్నాయి, వేసవి కాలంలో నీటి కోసం ఇటువైపు వస్తున్నాయా అనే కోణంలో అటవీశాఖ పరిశీలిస్తోంది.